హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఇది ఒక కుండీలో స్నేక్ ప్లాంట్ ఉండేనండి, ఇదివరకే పెట్టాను. అయితే దాంట్లో నేను ఏం చేశాను అంటే ఒక పెద్దగా ఉన్న తీగని ఒక మూడు నా మూడు నెలల క్రితము money plant తీగని తెచ్చి ఒక రెండు కొమ్మలు అందులో పెట్టానండి. అంటే ఇంత పెద్దగా ఉన్నవి వేనుకుంటే లేదని పెట్టి ఒక మూడు నెలలు అట్లా దాన్ని బయట ఉంచానండి. చాలా చక్కగా నేను అనుకున్నంత పొడుగైందంటే ఇంకొంచెం కూడా కావాలి నాకు. అంటే నేను దేని పర్పస్లో అనేది మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నాకు అలా మనీ ప్లాంట్ని, రియల్ మనీ ప్లాంట్ని అలా ఇంట్లో పెద్ద తీగలాగా పెంచి పెట్టాలని ఎప్పటి నుంచో ఉంది. అంటే ఉన్నాయి చాలా మనీ ప్లాంట్లు, కానీ కొంచెం చాలా పొడవు కావాలని ఇది ఏం చేశా అంటే మాకు అక్కడ మామిడి చెట్టు దగ్గర నుంచి ఆ చివరి అరటి చెట్టు దాకా కింద నేల మీద ఇట్లా పొడుగు తీగ పాకుండే, దాన్ని ఒక రెండు కొమ్మలు కట్ కట్ చేసుకొచ్చి చూద్దాం అసలు వస్తుందా, ఇంత పొడుగుది పెడితే రాదా అనేసి పెట్టానండి. మూడు నెలలు అయింది చక్కగా పెట్టిన తర్వాత కూడా ఇంకొంచెం కూడా పెరిగింది. చూసారా, అంత అంత పొడుగు వచ్చింది బాగానే. అలా నేను దాన్ని అట్లా పెంచి అసలు కింద స్నేక్ ప్లాంట్ లేకుండా మొత్తం మనీ ప్లాంటే పెట్టాలని ఉండే. ఆ రోజు ఏ కుండీ ఖాళీ లేకపోయేసరికి సరే అది ఉంది కదా అని ముందు అందులో అయితే పెట్టేశా. అసలు అంత పొడుగు తీగ వస్తుంది అన్న నమ్మకం లేకుండానే పెట్టినా కానీ చక్కగా వచ్చింది. దాన్ని నేను అట్లా ఒక కబోర్డుకి చుట్టూ అలా పెట్టాలని నా ఆలోచన ఉండేనండి. అందుకనే దాన్ని అట్లా గ్రో చేశాను. గ్రో చేసి చివరికి ఈ రోజుగా పెట్టేద్దాం, ఇంకొంచెం పెరగాలని ఉంది కానీ సరే పెట్టేద్దామని అయితే ముందు పెట్టేస్తున్నాను. చక్కగా వచ్చిందండి మంచిగా. కాకపోతే బయట పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి నేల మీద ఉంటే, కుండీలో కాబట్టి కొంచెం ఆకు సైజు మామూలుగా ఉంది. చూసారా, మనకు money plant అనేది మన భారతీయులకు కొంచెం సెంటిమెంట్ కదండి. అంటే అనంగానే ఏదో money plant అనంగానే మనీ వస్తుంది మనీ రాదు ఆ విషయం కాదు, కానీ ఎందుకో money plant అనేది సెంటిమెంట్ లాగానే భావిస్తారండి చాలామంది నాకు తెలిసినంత వరకు అయితే. అందులో money plant అటండి మనము అడిగి తెచ్చుకోవద్దటండి. ఎవరింట్లో మనకు చెట్టు కావాలంటే కూడా మనకు వాళ్ళకు అడగకుండానే ఒక కొమ్మ తెచ్చేసుకోవాలన్నట. ఇది ఎప్పుడో మేము దాదాపు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక కొమ్మ తెచ్చి పెడితే మా ఇంట్లో ఉన్నప్పుడు మనీ ప్లాంట్లు అన్నీ ఆ చెట్టుకు తయారైనవి అన్ని కొమ్మలు కాగానే కట్ చేసుకొచ్చి బాటిళ్ళలో డబ్బాలలో అక్కడిక్కడ పెడుతూ ఉంటా అన్నట్టు ఖాళీ టైం ఉన్నప్పుడల్లా. అలా చూసారా, నేను ఆ కబోర్డుకి అట్లా చుట్టూ వేయాలని నాకు ఉండే. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అదే లీఫ్లు కొన్న అలాంటివి, కానీ ఎంతైనా ఎందుకో ఇవి ఉన్నంత లుక్ అవి అనిపిస్తలేవండి. కాకపోతే ఇక ఉన్నాయి కదా అని అవి కూడా కిచెన్లో అట్లా వాడుతున్నాను. కానీ ఎంతైనా న్యాచురల్ న్యాచురల్ కదండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇటు చివరి వరకు వచ్చి ఇటు కూడా అసలు కింది వరకు రావాలని ఉండే, ఇంకొక టూ మంత్స్ వరకు అట్లా నేను అనుకున్నట్టు కింది వరకు కూడా వస్తుందేమో. తర్వాత ఇక లోపల తెచ్చే వాటికి కూడా కొంచెం మళ్ళీ లోపల ఎన్ని రోజులు బయటే ఉండే కదా, లోపల వెదర్ కూడా అలవాటు కావాలి కదా కొంచెము. ఒక నాలుగైదు రోజులలో మంచిగానే సెట్ అయిపోయింది లేండి. ఇది చాలా రోజులైంది వీడియో తీసి కూడా, ఇరవై రోజులు అవుతుంది. కాకపోతే నాకు పోస్ట్ చేయడము, వాస్తవానికి ఈ వీడియో ఒకటి మర్చిపోయానండి అసలు. ఎందుకో ఈరోజు చూసా, చూసరికి అయ్యో ఇది పోస్ట్ చేయలే కదా అని ఈరోజు చేస్తున్నాను. అయితే కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ఆకుకు అట్లా నీళ్ళు కొంచెం స్ప్రే చేశానండి, వాటికి కూడా కొంచెం చల్లగా ఉండాలి కదా అని. చూసారా అట్లా ఈ ఈ చివరికి కూడా ఇట్లా కింది వరకు రావాలని ఉంది, వస్తుంది లేండి ఇంకొక టూ మంత్స్లో అట్లా కింది వరకు కూడా వస్తుంది. చూసారా అట్లా అంత పెద్దగా మంచిగా వచ్చిందండి. ఆకులు కూడా దాంట్లో రెండు కొమ్మలు ఉండే, ఒకటేమో ఫుల్ గ్రీన్ ఆకులాగా ఉంటుంది, ఒకదానికేమో మధ్యలో వైట్ చారలాగా ఉంటుందండి. ఆ రెండు కాంబినేషన్ మంచిగా అనిపించి అలా పెట్టాను. స్నేక్ ప్లాంట్ కూడా చక్కగా పక్కనన్ని చిన్న చిన్న పిలకలు కూడా వస్తున్నాయండి. నేను రెండు పెట్టాను, ఇప్పుడు రెండు ఇంకా రెండు పిలకలు వచ్చినాయి. వాటిని కూడా చూసారా పక్కకు చిన్నగా ఉన్నాయి, వాటిని కూడా తీసేసి మళ్ళీ వేరే కుండీలకు మార్చాలి. కొంచెం వాటికి కూడా ఫ్రీ ఉంటే, స్పేస్ ఫ్రీగా ఉంటే మంచిగా గ్రో అవుతాయి కదా. అలాగే చెట్లు పెంచుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని ఇది దీని దీని కంటెంట్ ఏంటిదంటే దీనివల్ల చెట్లు పెంచుకునే వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు, పెద్ద కొమ్మలు కూడా నాటుకోవచ్చు అని చెప్పడం కొరకు పెట్టానండి. ఈ రామచిలుకలది ఎప్పుడో మా అక్కయ్య కూతురు ఇచ్చిందండి నా గిఫ్ట్, దాన్ని అలా కొమ్మకు తగిలించి పెట్టా, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపో.